ఒక అమ్మాయి కోసం ఇద్దరు ప్రియులు కొట్టుకున్న వీడియోలు చూసాం. కానీ ఇక్కడ మ్యాటరే వేరు. నావాడంటే నావాడంటూ సిఐ కోసం ఎస్పీ కార్యాలయంలోనే చెవులకు వినరాని మాటలతో ఇద్దరు మహిళలు కొట్టుకుంటున్న సంఘటన గుంటూరు ఎస్పీ కార్యాలయంలో జరిగింది. గుంటూరు ఎస్పీ కార్యాలయంలో సోమవారం కావడంతో గ్రీవెన్స్ కార్యక్రమానికి అనేక మంది క్యూ కట్టారు. దాంతో కార్యాలయం ఫిర్యాదుదారులతో కిటకిటలాడింది. ఉన్నతాధికారులను కలిసి తమ సమస్యలను ప్రజలు విన్నవించుకుంటున్నారు. ఇంతలోనే ఫిర్యాదుదారులు వేచి ఉన్న ప్రాంతంలో కలకలం రేగింది. ఇద్దరు మహిళలు ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకుంటున్నారు. ఇద్దరి మధ్య తీవ్రమైన పెనుగులాట జరుగుతుండటంతో అప్రమత్తమైన మహిళా కానిస్టేబుళ్లు వెంటనే వారిని కట్టడి చేసి విడదీశారు. ఒకరినొకరు కలుసుకోకుండా పక్కకి తీసుకెళ్లారు. ఆ తర్వాత అసలు ఎందుకు కొట్టుకుంటున్నారా అని ఆరా తీశారు. వారిద్దరి సమాధానం విన్న మహిళా కానిస్టేబుల్లే కాదు, ఉన్నతాధికారులు కూడా ఆశ్చర్యపోయారు. నగరంలో పనిచేసే ఒక సిఐ నల్లపాడుకు చెందిన మహిళతో కొంతకాలం పాటు సన్నిహితంగా ఉన్నారు. వీరిద్దరి మధ్య స్నేహం కొనసాగుతుండగానే ఆ సిఐ సచివాలయంలో పనిచేసే మరొక మహిళతో కూడా స్నేహం చేయడం ప్రారంభించాడు. అయితే ఈ విషయం నల్లపాడుకు చెందిన మహిళలకు తెలిసింది. తనకు సన్నిహితంగానే ఉంటూ సచివాలయం ఉద్యోగితో మరింత సన్నిహితంగా ఉండటాన్ని తట్టుకోలేకపోయింది. ఇంకేముంది, వెంటనే గ్రీవెన్స్ ఉన్నతాధికారులకు ఈ విషయాన్ని చేరవేసేందుకు సిద్ధమైంది. సిఐ అతని సచివాలయ స్నేహితురాలిపై ఫిర్యాదు చేసేందుకు ఎస్పీ కార్యాలయానికి వచ్చింది. ఈ విషయం వెంటనే సచివాలయం ఉద్యోగి కూడా తెలిసింది. ఆమె కూడా ఎస్పీకి నల్లపాడుకు చెందిన మహిళపై ఫిర్యాదు చేసేందుకు వచ్చింది. ఇద్దరు గ్రీవెన్స్ జరుగుతున్న ప్రాంతం వద్ద వేచి ఉన్నారు. ఆ తర్వాత ఒకరికొకరు ఎదురు పడడంతోనే మాటా మాటా పెరిగింది. మాటల యుద్ధం దాటి ఇద్దరు చేతల్లోకి దిగారు, కొట్టుకున్నారు. దీంతో మహిళా కానిస్టేబుల్ అడ్డుకోవడంతో ఘర్షణ ఆగింది. ఏది ఏమైనా ఓ వ్యక్తి కోసం ఇద్దరు మహిళలు కొట్టుకోవడం నగరంలో హాట్ టాపిక్ గా మారింది.